2030 నాటికి క్షయవ్యాధి నిర్మూలన ప్రపంచ ఆరోగ్య సంస్థ ధ్యేయమని, గిరిజన గ్రామాల్లో టీబీపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ప్రకృతి స్వచ్ఛంద సేవా సంస్థ ఉద్దేశమని డైరెక్టర్ సుబ్బరాజు అన్నారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
పైకి
ఒకటే డైరెక్షన్
నువ్వు కింద పెట్టు.
మూడు ఫోటోలు అంటున్నావు.
వాటి మీద పనిచేస్తూ ఉన్నాము. ఇటు 20 సంవత్సరాల బట్టి పనిచేస్తున్నాము. మేము ఎక్కువ ఎక్కువ ఏంటంటే ఈ సంవత్సరం గత 3 సంవత్సరాలుగా ఏజెన్సీ ఏరియాలో టీబీ అనేది చాప కింద నీరులా ఉంది. అంటే టీబీ గురించి పట్టించుకునే వాళ్ళు తక్కువైపోయారు. యాక్చువల్గా టీబీ కేసులు ఉన్నప్పటికీ దాని యొక్క అంటే తీవ్ర స్థాయిలో ఉన్నప్పటికీ అవి బయటికి తెలియని పరిస్థితి. దాని మీద మేము గత 3 సంవత్సరాలుగా కూడా టీబీ దాని మీద పనిచేస్తాం. అంటే పనిచేయటం అంటే కేవలం అవేర్నెస్ కల్పించడం, ఎవరైతే ప్రజలు ఉన్నారో ప్రజలకు అవేర్నెస్ కల్పించడం, టెస్టులు చేయించడం. ఎక్కువగా ఏజెన్సీ ఏరియాలో అనేసరికి, మన ఏరియాలో అనేసరికి ప్రజలు ఎక్కువగా ఏమాత్రం చిన్న జ్వరం వచ్చినా కానీ లేదా ఒక వనమూలిక వైద్యాన్ని సంప్రదించడం, లేదా ఒక ఆర్ఎంపీ డాక్టర్ని సంప్రదించడం, లేదా ఒక మెడికల్ షాప్ దగ్గరికి వెళ్ళడం, ఇలాంటివి చేస్తుంటారు అనమాట. సో మా టార్గెట్, మేము మా ఉద్దేశం ఏంటంటే ముందు వీళ్ళకి ఎవరికి మెడికల్ షాపులకి, లేకపోతే వనమూలిక వైద్యులకి, లేకపోతే ఆర్ఎంపీ డాక్టర్లకి, వీళ్ళకి టీబీ లక్షణాలు ఉన్న వాళ్ళతో టెస్టులు చేయించండి. టెస్టులు చేయించడానికి కూడా వాళ్ళు చేయించిన అవసరం లేదు. మా కార్యకర్తలు ఉంటారు ఏజెన్సీ మండలంలో. మా కార్యకర్తలు ఏంటంటే వాళ్ళ చేత టెస్టులు చేపిస్తారు. ఎవరికైనా టీబీ పాజిటివ్ ఉంది, ఇవన్నీ కూడా త్రూ గవర్నమెంటే, మేము చేసేది ఏం లేదు. అంతా గవర్నమెంట్ టెస్టులు గవర్నమెంట్, మందులు గవర్నమెంట్, అన్నీ గవర్నమెంటే. మాదేంటంటే ఓన్లీ అవేర్నెస్ కల్పించడమే. ఈ అవేర్నెస్ కల్పించడంలో ఎవరికైనా టెస్టులు చేయించి వాళ్ళకి పాజిటివ్ వస్తే వాళ్ళతో మందులు వాడిపించడం. అంటే ఎక్కువ ఒక టీబీ పేషెంట్ వచ్చేసరికి 9 నుంచి 10 మంది వరకు ఈ టీబీ అంటుకుంటుంది. అంటే ఇది అంటువ్యాధి లాంటిది, ఒక రకంగా చెప్పాలంటే అంటువ్యాధి లాంటిది. ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అది దాన్ని మనం అరికట్టాలి అనేది ముందు ఎవరైతే టీబీ పేషెంట్లు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై, స్క్రీనింగ్ చేసి ఐడెంటిఫై చేస్తే అతనితో మందులు వాడిపిస్తే మిగతా వాళ్ళతో మనం మిగతా వాళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా చేయొచ్చు అనేది మా ఉద్దేశం అన్నమాట. మేము అంటే గత 2 సంవత్సరాలుగా చేసాము. ఈ సంవత్సరం కూడా ఈ టీబీ దాని మీద మేము పనిచేస్తున్నాం అన్నమాట. ఈ పనిచేసే క్రమంలో మేము ఈ సంవత్సరం సుమారుగా అంటే ఈ సంవత్సరం మేము సుమారుగా 145 మంది వరకు స్క్రీనింగ్ టెస్టులు చేయించాం. టీబీ టెస్టులు మా కార్యకర్తలు ఎవరైతే, మా కోఆర్డినేటర్స్ ఎవరైతే ఉన్నారో అడ్డరేగలోకి, రంపచోడవరంలోకి తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు టెస్టులు చేపిస్తారనమాట. మేము ఈ సంవత్సరం కాలం లెక్క చేసుకుంటే ఈ ట్రెడిషనల్ హీలర్స్ 180 మంది వరకు మేము ఐడెంటిఫై చేసాము. అంటే యాక్చువల్గా 220, 230 మంది వరకు ఉన్నారు. అందులో 180 మందిని మేము కలిసాము. డైరెక్ట్గా వెళ్ళి కలిసి వాళ్ళకి టీబీ లక్షణాలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళకి తెలుసు. లక్షణాలు ఉన్నప్పటికీ వాళ్ళ యొక్క వ్యాపారం కానీ ఇది కానీ దెబ్బతినకుండా ఉండడం కోసం వాళ్ళతో టెస్టులు, వాళ్ళే టెస్టులకు ప్రేరేపించే విధంగా వాళ్ళకి అవేర్నెస్ కల్పిస్తే వాళ్ళకి టెస్టులు చేయించి వాళ్ళని ముందు జ్వరం వస్తే ముందు టెస్ట్ చేయించండి. టెస్ట్ కూడా ఫ్రీయే కదా, గవర్నమెంట్ ఫ్రీగా చేస్తుంది. వెళ్ళడం వరకు వాళ్ళు దూరంగా వెళ్ళలేరు కాబట్టి, ప్రయాణం దూరం అవుద్ది కాబట్టి మా కార్యకర్తలే తీసుకెళ్ళి టెస్ట్ చేయించి తీసుకొస్తారనమాట. అలాగే ఇంచుమించు 25 మంది ఈ ఆర్ఎంపీ డాక్టర్లను కలవటం కానీ, 15 మెడికల్ షాపుల్లో కలవటం కానీ, తర్వాత ఈ ఉమెన్ వాలంటీర్స్ ప్రతి విలేజ్లో మేము పనిచేసే ప్రతి విలేజ్లో ప్రతి విలేజ్కి ఇద్దరు ముగ్గురు ఉమెన్ వాలంటీర్స్ ఉంటారు. అలాగే 850 మంది వరకు ఉమెన్ వాలంటీర్స్ మేము ఏర్పాటు చేస్తాం. ఈ ఉమెన్ వాలంటీర్స్కి అవేర్నెస్ కల్పించడం వల్ల ఏంటంటే, ఎవరికైనా లాంగ్ ఎక్కువ రోజులుగా దగ్గు రావడం ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు మా వాళ్ళకి చెప్తారు. మా వాళ్ళు ఏంటంటే వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ నువ్వు ఇలా ఉంది కాబట్టి టెస్ట్ చేపిస్తాం అని చెప్పి. ఇందులో కూడా సమాచారం అనేది చాలా గోప్యం. ఇందులోని టీబీ పేషెంట్ సమాచారం మనం ఎవరికి చెప్పకూడదు. అంటే ఎవరికైనా టీబీ ఉంది అని మనం పక్కింటోడికి కూడా, మనం టెస్ట్ చేయించినప్పుడు మనం పక్కింటోడికి కూడా చెప్పకూడదు. చెప్పడం వల్ల ఏమవుతుందంటే సమాజంలో అతన్ని చిన్న చూపు చూడటం కానీ లేకపోతే ఇలాంటివి చేస్తారు. యాక్చువల్గా ఈ టీబీ పేషెంట్లకి 25 రకాల హక్కులు ఉన్నాయి. ఈ హక్కుల గురించి కూడా మేము తెలియజేస్తాం. ప్రపంచవ్యాప్తంగా వాళ్ళకి 25 రకాల హక్కులు ఉన్నాయి. 25 రకాల హక్కులు అంటే వాళ్ళు పంచాయతీలో పోటీ చేయడానికి పోటీ చేయకూడదు అనకూడదు. ఎందుకంటే ఆ హక్కు అతను పోటీ చేయొచ్చు. హాస్పిటల్కి వెళ్తే నేను వైద్యం చేయించను చేయను అనకూడదు. డాక్టర్ టీబీ పేషెంట్ హాస్పిటల్కి వెళ్తే ఖచ్చితంగా అతనికి వైద్యం చేయాలి. అలాగే ఈ ఆస్తి హక్కు కానీ ఇలాంటి 25 హక్కులు ప్రపంచవ్యాప్తంగా, మన ఇండియా వైడే కాదు, ప్రపంచవ్యాప్తంగా 25 రకాల హక్కులు ఉన్నాయి. ఈ 25 రకాల హక్కుల గురించి కూడా మా వాళ్ళు సమావేశాలు పెట్టి సంతల్లో.